దమ్ము శ్రీజ ఎలిమినేషన్ గురించి పాపము బయట ఉన్న రివ్యూవర్సు, అలాగే ఆమెని అభిమానించే వాళ్ళు చాలామంది బాధపడ్డారు. కానీ ఆ అమ్మాయి ఎలిమినేషన్ విషయంలో చాలా స్పష్టంగా అన్యాయం జరిగింది అనేది అందరికీ దృశ్యరూపకంగానూ కనబడుతోంది, క్లియర్గా తెలుస్తోంది మోసం జరిగింది అని. అందుకని అమ్మాయికి మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలి అని చాలామంది కోరుకోవడంలో ఎంత మాత్రము తప్పులేదు. అది న్యాయము, ధర్మము కూడా. వెంటనే కాకపోయినా కనీసం ఒక రెండు వారాలకో మూడు వారాలకో అమ్మాయిని మళ్ళీ ఈ గేమ్లో ఎంటర్ చేస్తే బాగుంటుంది బిగ్ బాస్ గారు. అది సంగతి. తర్వాత అంటే బిగ్ బాస్ షోలో పార్టిసిపెంట్సే కాదు, బిగ్ బాస్ షోని రన్ చేసే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటారు, తొందరపడే పరిస్థితులు ఏర్పాటు చేసుకుంటారు అని నిన్నటి సంఘటనతోటి అనుకోక తప్పట్లేదు మరి. అంచేత దాన్ని సరిదిద్దుకోవడం పెద్ద కష్టం కాదు బిగ్ బాస్ గారికి, వాళ్ళు చేస్తారు. లేదా అది కూడా వాళ్ళ ప్లాన్లో భాగమేమో, మనం ఎందుకు తొందరపడి నిర్ణయాలు తీసుకోవాలి, let us wait and see. అమ్మాయి చాలా బాగా ఆడుతోంది. ఇప్పుడు భగవంతుడు ఎవరిని ఎలా పుట్టిస్తే అలా పుడతారు, ఎవరికి ఎలాంటి గాత్రం ఇస్తే అలా గాత్రం ఉంటుంది. అమ్మాయి కొంచెం స్పీడ్ ఎక్కువ, కంఠము మా మాట తీరు కంగుని మాట్లాడుతుంది. అది గిట్టని వాళ్ళు కొందరు అమ్మాయిని రకరకాలుగా కామెంట్ చేశారు. అయినా అందరూ రెండు వారాలుగా అమ్మాయి గేములు బాగా ఆడుతోందని అమ్మాయిని అభిమానించడం కూడా ఎక్కువైంది. ఇటువంటి తరుణంలో ఎవరిని ఎలిమినేట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారో వాళ్ళని చేయకుండా శ్రీజని పంపించేయడంలో కారణం ఏంటి అంటే, ఈ వచ్చే వీరాది వీరులు, ఈ వీర నారీమణులు, మరి వీళ్ళ ప్రతాపం ఏంటో కూడా చూశాక అప్పుడు మళ్ళీ అమ్మాయిని ప్రవేశపెడదాం అనుకున్నారేమో. మరి ఎందుకు తొందరపడి మనం ఏదో ఒకటి అనేసుకోవడం అనుకోద్దేమి. Let us wait and see. But she a good player అనే స్థాయికి అమ్మాయి తన గేమ్స్ అన్నిట్లో బాగా ఆడింది. ఇంకా మామూలు బిహేవియర్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా ఉంటారు. అవన్నీ ఈ షో ద్వారా అందరికీ తెలియపరచడానికే కదా, మనుషులంతా ఒకేలా ఉండరు అని చెప్పడానికే కదా రకరకాల మెంటాలిటీస్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేశారు మీరు. మరి అలాంటప్పుడు విమర్శించడం దేనికి? ఏదైనా క్షమించరాని తప్పులు చేస్తే ఎలిమినేట్ చేశారంటే అనుకోవచ్చు. ఆ అమ్మాయి న్యాయబద్ధంగా టాస్క్లు ఆడితే అన్యాయంగా లేదు లేదు నువ్వు తప్పు చేసావు, నువ్వు సరిగ్గా ఆడలేదు అని అనడం కరెక్ట్ కాదు అని అందరూ భావిస్తున్నారు, నేను మాత్రమే కాదు. అయితే ఇక్కడ న్యాయము ధర్మము అనేటువంటివి ఉండాలి, ఉంటాయి. భగవంతుడు ఉంటాడు. భగవంతుడిని ఎవరు చూడలేకపోయినా అన్నీ గమనించేవాడు భగవంతుడు. ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ ఆ అమ్మాయికి ఉన్నాయి అని నేను విశ్వసిస్తున్నాను. Very soon she will come again into Bigg Boss show. Let us hope for the good. తర్వాత ఈ కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డు ఎంట్రీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంచెము డీసెంట్గా, డిగ్నిఫైడ్గా వ్యవహరిస్తే బిగ్ బాస్ షోకి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. లేకపోతే ఇదే ఆఖరి బిగ్ బాస్ షో తెలుగులో అనే చెడ్డ పేరు మాత్రము తేకూడదు. అందుకని కొంచెము జాగ్రత్తగా ఆడాలి వాళ్ళంతా. మరి ఆ జాగ్రత్తలు తీసుకుంటారు. మా న్యాచురాలిటీ మేము ఇంతే, ఈ పరిషత్ పాలిటిక్స్ మా దగ్గర కుదరదు అని అదేదో సినిమాలో ఒక యాక్ట్రెస్ అంటుంది. అలాగా వీళ్ళు కూడా మే నేను ఇంతే అని అంటే కుదరదు. నువ్వు అంతే అయ్యున్నా కొంచెం అణిగిమణిగి ఉండాలి. పది మందితో కలిసి ఉన్నప్పుడు సర్దుకుపోవడం అనేటువంటి గుణం కూడా ఉండాలి. ప్రతి చిన్న విషయాన్ని మైన్యూట్ థింగ్ని కూడా భూతద్దంలో పెట్టి అలా నేరారోపణలు చేయడము, లేదా నోరు పారేసుకోవడము, దురుసుగా మాట్లాడడము, అహంకారాన్ని ప్రదర్శించడము చాలా తప్పు. దానివల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది, ఆ షోకి కూడా బ్యాడ్ నేమ్ తెచ్చిన వాళ్ళు అవుతారు. అంచేత కొంచెం జాగ్రత్తగా ఆడండి అని శ్రీమాన్ నాగార్జున గారు ఈ వైల్డ్ కార్డు ఎంట్రీ వాళ్ళకి మీరు వచ్చే శని ఆదివారాల్లో కొంచెం సూచనలు సలహాలు ఇవ్వండి. జై గురుదేవ.